Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? వీడియోని అయితే ఫస్ట్ వీడియోని లైక్ చేసేసండి. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నామంటే శాన్వి పాపకైతే సైకిల్ గిఫ్ట్ వచ్చిందనమాట. మాస్టర్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి శాన్వి పాపకి సైకిల్ గిఫ్ట్ చేశారనమాట. ఇంకా సైకిల్ వచ్చి ఇప్పుడైతే మాస్టరు ఫిట్ చేస్తున్నారు. అంటే అది పార్ట్లు పార్ట్లుగా వచ్చేసింది. ఇక్కడైతే మాస్టర్ పాపం వాళ్ళ అమ్మాయి కోసం నైట్ టైం కూర్చుని బిగిస్తూ ఉన్నారు. నేనైతే హెల్ప్ ఏమీ చేయట్లేదు అనమాట, మాస్టర్ ఒక్కళ్ళే చేస్తున్నారు. ఇంక ఇక్కడ మాకు తెలియకపోతే యూట్యూబ్లో ఎలా ఫిట్ చేయాలని వీడియో పెట్టి ఆ వీడియో చూస్తూ బిగిస్తున్నాము. చాలాసేపు కన్ఫ్యూజ్ అయ్యాము. తర్వాత వీడియోని ఆపుతూ చూస్తూ ఆపుతూ చూస్తూ అలా అయితే బిగిస్తూ ఉన్నాం అనమాట. ఇంకా ఈ క్యూట్ సైకిల్కి మా క్యూట్ శాన్వి పాపకి బుడ్డి వాటర్ బాటిల్ అయితే వచ్చింది. భలే ఉంది కదా చిన్నిగా. ఇంకా నైట్ అంతా కూర్చుని శాన్వి పాప కోసం సైకిల్ బిగించిన తర్వాతే పడుకున్నారనమాట మాస్టారు. మా కోసం అయితే ఇంతసేపు వెయిట్ చేయరు, వాళ్ళ అమ్మాయి కోసం అయితే నైట్ అంతా కూర్చుని సైకిల్ బిగించిన తర్వాతే పడుకున్నారు. ఉదయాన్నే వాళ్ళ అమ్మాయికి సర్ప్రైజ్ ఇవ్వాలని వాళ్ళ అమ్మాయి లేచేటప్పటికి సైకిల్ ముందు పెట్టేశారు. చూడండి శాన్వి పాప సైకిల్ చూడంగానే వచ్చేసి సైకిల్ ఎక్కించమంటుంది. యాక్చువల్గా తొక్కడానికి కాళ్ళు అందట్లేదు, కొంచెం హైట్ అయిపోయింది. తర్వాత అందుద్దులే అనుకున్నా, అయినా కానీ సరే వదలకుండా దాని మీద కూర్చొని తిప్పమంటుంది. వాళ్ళ అన్నయ్య తిప్పుతుంటే వద్దు డాడీని రమ్మని అడిగింది అనమాట. శాన్వి పాపకి మాస్టర్కి భలే ఉంటుంది వాళ్ళిద్దరు బాండింగ్. ఇంక ఇక్కడ అన్నా చెల్లెలు ఇద్దరు చూడండి తిరుగుతూ తిరుగుతూ ఉన్నారు. చెర్రి తిప్పుతున్నాడు. మా శాన్వి పాప భయపడదండి, ఇంక కొన్ని రోజులు అయితే కాళ్ళు అందుతాయేమో అప్పుడు తొక్కేస్తుంది. గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళందరికీ చాలా thanks. In case వాళ్ళ వీడియో చూస్తుంటే. ఇంక ఇక్కడ నేనైతే కొంతసేపు అలా వాకింగ్ చేస్తున్నాను. యాక్చువల్గా వాకింగ్ అప్పుడు స్టార్ట్ చేశాను కానీ చేయటం తర్వాత మానేశాను. ఎందుకంటే పిల్లలకి ఒంట్లో బాగోపోకల తర్వాత ఒకరికి ఏదో ఒకటి రావటం అంత ఇంట్రెస్ట్గా చేయలేకపోయాను ఉదయాన్నే లేచి. ఇంక తర్వాత కొంతసేపు అలా వాకింగ్ చేసి వచ్చిన తర్వాత ఇక్కడైతే వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు చుక్కకూర పప్పు వండుతున్నాను. ఇది వచ్చేసి మాస్టర్ స్కూల్లో తీసుకొచ్చారు. అంటే స్కూల్లో తీసుకురావడం అంటే మాస్టర్ స్కూల్లో వెజిటేబుల్స్, ఆకుకూరలు ఇవన్నీ పెట్టారనమాట. గోంగూర అవన్నీ పెట్టారు. గోంగూర కూడా తీసుకొస్తారు. ఇంక ఈరోజు చుక్కకూర తీసుకొస్తే అది పప్పులో పెడుతున్నాను. యాక్చువల్గా చుక్కకూర కూర అయితే వీళ్ళు తినరు, అందుకే పప్పులో అయితే పెట్టేస్తున్నాను. గోంగూర అయితే చాలా కోసుకొస్తారు. ఒకసారి కూర వండుతాను, ఒకసారి పప్పులో వేస్తాను, ఒకసారి పచ్చడి చేస్తాను, ఎన్నిసార్లు వస్తుందో. ఇంకా ఇక్కడైతే చుక్కకూర పప్పు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. నా పని నేను చేసుకుంటున్నాను. ఎలాంటి మందులు వేయకుండా న్యాచురల్గా పండించినవండి. చక్కగా హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇంకా పప్పు అంతా ఉడికిపోయినాక ఫైనల్గా చుక్కకూర అయితే పెట్టాను. ఇంకా చెర్రీ అయితే ఇక్కడే కూర్చోబెట్టుకుని వాడిని అయితే చదివించుకుంటూ నేను వంట చేసుకుంటున్నాను. తర్వాత పప్పు దాని అంతటికి అదే ఉడికిపోయింది కదా, పప్పు అయితే పొయ్యి మీద వేసిన తర్వాత వచ్చేసి బట్టలు తీసి మడత పెడుతున్నాను. యాక్చువల్గా ఈవినింగ్ మడత పెడతాను ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి అయితే ఇలా వదిలేసి మార్నింగ్ టైమే చేసుకుంటాను అనమాట. వంట చేసుకునేటప్పుడే బట్టలు మడత పెట్టడం, ఇల్లు సర్దుకోవడం అవన్నీ చేసేసుకుంటాను. అంటే తొందరగా పని అయిపోద్దని చెప్పేసి ఇంకైతే ఇక్కడైతే బట్టలన్నీ తీసుకొచ్చి మడత పెడుతున్నాను. వీడియోస్ అయితే రెగ్యులర్గా పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే శాన్వి పాపకి చాలాసార్లు ఒంట్లో బాగోట్లేదు అనమాట. అందుకోసమే నేను కూడా ఇంట్రెస్ట్గా వీడియోలు అయితే తీయలేకపోతున్నాను. ఇక నుంచి వీడియోస్ రెగ్యులర్గా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. వీడియో చూస్తున్నట్లయితే వీడియోని ఒకసారి లైక్ చేసేసేయండి. ఇంక ఇక్కడ పప్పు ఉడికిపోయిందనమాట. మెదిపి తాలింపు పెడుతున్నాను. ఒక హాఫ్ చెక్క ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నాను అనమాట. పోపు పప్పుకి పోపే కదండి మెయిన్ టేస్టు. ఇంకా పోపు దినుసులు అయితే వేసేసుకున్నాను. జీలకర్ర, యాక్చువల్గా వెల్లుల్లిపాయ అండి, వెల్లుల్లిపాయ దంచి వేసుకుంటే పోపుకి మంచి స్మెల్ వస్తుంది కదా, భలే టేస్ట్ వస్తుంది. కానీ నా దగ్గర వెల్లుల్లిపాయలు అయిపోయినాయండి, అందుకోసం ఇంక జీలకర్ర వేసి పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంక ఈరోజైతే చెర్రీ నాకు ఇది వద్దు, పప్పు అన్నం వద్దు, నాకు ఎగ్ రైస్ చేయమన్నాడు అనమాట. ఎగ్ రైస్ అంటే ఓ హడావిడిగా ఏమీ చేయనండి, చాలా సింపుల్గా చేస్తాను. బాండి పెట్టేసి నూనె వేసుకుని చక్కగా పోపు దినుసులు వేసుకుని, అసలు పోపు దినుసులు కూడా వేయను, ఈరోజు ఎందుకో వేసాను. రెండు గుడ్లు వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఉల్లిపాయ కట్ చేసుకో అవసరం లేదు, పచ్చిమిరకాయ, సాసులు ఎలాంటివి వేయ అవసరం లేదనమాట. రెండు గుడ్లు వేసి నూనెలో రెండు నిమిషాలు ఫ్రై చేసుకుని అందులోనే కొంచెం ఉప్పు కారము వేసుకుని మళ్ళీ ఇంకో రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత అన్నం వేసేసి హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వేపించుకుంటే సరిపోతుంది అనమాట. ఎగ్ రైస్ రెడీ అయిపోతుంది. ఇలా చేయండి, సింపుల్గా ఉంటుంది, పిల్లలు కూడా ఈజీగా తింటారు. అండ్ ఎలాంటి సాసులు అలాంటివి ఏమీ వేయనవసరం లేదనమాట. నేను ఇలాగే చేస్తాను. ఇంక చెర్రీ ఈరోజు అడిగాడని చెప్పేసి ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోయింది అనమాట. వేడి అన్నమైనా వేసుకోవచ్చు, సద్ది అన్నమైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే భలే ఉంటుంది. యాక్చువల్గా కరివేపాకు కూడా వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది, కరివేపాకు కూడా లేదు. ఇంక ఇక్కడైతే కొంచెమే రైస్ వేసాను, చెర్రీ లంచ్ బాక్స్లోకే కాబట్టి అందుకోసమే ఇక్కడ కొంచెమే వేసి చేసుకుంటున్నాను అనమాట. కొంచెం స్పైస్ కూడా తక్కువ వేసుకుంటే చక్కగా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. చూడండి భలే రెడీ అయిపోయింది. ఇంక చెర్రీకి అయితే ఇదైతే లంచ్ బాక్స్లో పెట్టేసి వాళ్ళకైతే లంచ్ బాక్స్ అయితే సర్దేస్తానమాట. డైలీ చేయను, ఏదైనా అప్పుడప్పుడు వాడికి ఇష్టం లేకుండా ఇష్టం లేనప్పుడు ఏదైనా కూర ఇష్టం తినని కూర అప్పుడు మాత్రమే ఇలా చేస్తానమాట. తర్వాత ఈరోజు ఇంట్లో టిఫిన్ ఏమీ వేయలేదు, పిండి ఏమీ లేదనమాట. ఇంకా పప్పే కాబట్టి టిఫిన్ కూడా బయట ఏం తీసుకురాకుండా అన్నమే పెట్టించేసాను. అందరూ అన్నమే తింటున్నారనమాట. ఒకవేళ పిండి ఇంట్లో ఉన్నా కూడా పప్పు, పప్పుచారు ఏదైనా మంచి కూర అప్పుడైతే అన్నమే పెట్టేస్తాను, టిఫిన్ వేయకోకుండా. శాన్వి పాపకు కూడా అన్నమే పెట్టేస్తానండి, మార్నింగ్ టైం అయినా కానీ సరే ఏం పర్లేదు, మనం మన ఇంట్లో చేసింది ఎప్పుడు ఏదైనా తినొచ్చు అనమాట. ఇంకా వాళ్ళకి పెట్టేసి కూరలోనివి అన్నీ సర్దేసుకుని స్టవ్ పైన కూడా అన్నీ తీసుకుని కడుక్కుంటున్నాను అనమాట. గిన్నెలన్నీ అయితే కడుగుతూ ఉన్నాను. పనంతా అయిపోతుంది మ్యాక్సిమం వాళ్ళు వెళ్ళేటప్పటికే. వాళ్ళు వెళ్ళేటప్పటికి పనంతా అయిపోతే ఏంటంటే వాళ్ళు వెళ్ళంగానే శాన్వి పాపకి చక్కగా నీళ్ళు పెట్టేసి అప్పుడు పిలకలు పెట్టేసే లోపు నీళ్ళు కాగుతాయి కదా, కొబ్బరి నూనె రాసి పిలకలు పెట్టేసి నీళ్ళు పోసి పడుకోబెట్టేస్తాను అనమాట. చక్కగా పనంతా అయిపోద్ది. ఇంక ఇక్కడ నేను గిన్నెలు తోమేటప్పుడే స్టవ్ అయితే కడుగుతాను. స్టవ్ అయితే ఎప్పుడు పడితే అప్పుడు కడగను, మంగళవారం శుక్రవారం అయితే కడగను అనమాట. మిగతా రోజులు అది కూడా దాని కండిషన్ బట్టి కడుగుతూ ఉంటాను. చాలా వీడియోస్ చూస్తూ ఉంటాను యూట్యూబ్లో, ఈ క్రీ ఈ పౌడర్ వేసి రాయండి, వెనిగర్ వేసి రుద్దండి, బ్లీచింగ్ పౌడర్ వేసి రుద్దండి, పోతాయి మరకలు అంటారు. నాకు అలాంటి ప్రాబ్లం ఏం అవ్వదు, ఎందుకంటే మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే అలా మురికి పట్టుకోకుండా ఉంటాయి కదా, అందుకే ఎప్పుడు పని అప్పుడు చేసుకోవాలంటూ ఉంటారు.
తర్వాత అంట్లు అయిపోయి బట్టలు మడత పెట్టేశాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి, అవైతే నేను ఇప్పుడైతే వేయను. వాళ్ళు మాస్టర్ వాళ్ళు స్నానం చేసి వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు వేస్తాను. ఇంకా ఇల్లంతా సర్దుకోవాలి కదా, ఇంకా బయట సందు అవన్నీ అయితే ఊడ్చుకుని వస్తున్నాను. నిన్న సైకిల్ బిగించారు కదా, దాని అట్టపెట్లు చెత్త అంతా వచ్చేసింది. అదంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఊడ్చుకుని వస్తున్నాను. నేను ఎక్కడున్నానని చెప్పి శాన్వి పాప వెతుక్కుంటూ బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. వీడియో వెళ్ళే ముందు ఒకసారి లైక్ చేసేసండి. ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంతకుముందు ఎలా సపోర్ట్ చేశారు ఇప్పుడు కూడా అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. చూడండి ఆ చెత్త అంతా ఎంత వచ్చిందో అదంతా అయితే ఓ చెత్తబుట్టలోకి వెత్తేసేయాలి. నేను ఎక్కడ ఊడుస్తానో శాన్వి వచ్చి అక్కడే నుంచుంటుంది అనమాట. ఈ రోజు ఏంటో ఇంకా రాలేదు, ఇప్పుడు వస్తుంది చూడండి వీడియోలో చక్కగా వచ్చేస్తుంది. అదిగోండి చూడండి వచ్చేసింది. ఇంకా వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను. Bye bye.